Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో టొమాటో పచ్చడి ఫ్రెండ్స్. ఈ టొమాటో పచ్చడి రైస్లోకి, మార్నింగ్ టిఫిన్స్, ఇడ్లీ, దోశ వేటిలోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ టొమాటో పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా 2 మంత్స్ అయినా బయటనే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. టొమాటో పచ్చడికి కావాల్సినవి టమాటాలు, చింతపండు, సాల్ట్, వెల్లుల్లి, ఆయిల్, ఎండుమిర్చి వేయించి పౌడర్ చేసుకున్నాను, జీలకర్ర, ఆవాలు, మెంతులు వేయించుకొని పౌడర్ చేసుకున్నాను ఫ్రెండ్స్, పోపు దినుసులు. ఫ్రెండ్స్, మనం ముందుగా టమాటాలని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఒక క్లాత్ తీసుకొని శుభ్రంగా టమాటాలని తుడుచుకోవాలి ఫ్రెండ్స్. తడి ఏం లేకుండా శుభ్రంగా తుడుచుకొని టమాటాలని కట్ చేసుకోవాలి. ఇలా సగానికి కట్ చేసుకొని టమాటాలు అన్నిటినీ ఇలాగే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం టమాటాలని ఉడికించుకుంటాం కాబట్టి టమాటాని ఇలా సగంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. టమాటాలు అన్నిటినీ ఇలాగే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కట్ చేసుకొని ఇలా రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఈ టమాటాలని వేసుకోవాలి. చింతపండు, సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని టమాటాలని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. టమాటాల్లో నుంచి వాటర్ ఇంకిపోయే వరకు టమాటాలని ఉడికించుకోవాలి. ఒక 15 టు 20 మినిట్స్ పడుతుంది ఫ్రెండ్స్. టమాటాలని ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని టమాటాలని చల్లార్చుకోవాలి ఫ్రెండ్స్. ఒక మిక్సీ జార్ తీసుకొని వెల్లుల్లిని వేసుకోవాలి. మనం ఉడికించి పెట్టుకున్నటువంటి టమాటాలని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా గ్రైండ్ చేసుకొని పచ్చడిని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ని వేసుకోవాలి. పచ్చడి కదా ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసుకోవాలి. పోపు కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లిని కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. కరివేపాకును కూడా వేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చడిని వేసుకోవాలి. టొమాటో పచ్చడిని వేసుకొని మనం వేయించి పొడి చేసుకున్నటువంటి ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాల పొడిని, మెంతుల పొడిని వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని బాగా కలుపుకొని ఒక 10 టు 15 మినిట్స్ పచ్చడిని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, టొమాటో పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ టొమాటో పచ్చడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.